హలో ఆల్, నేను ఈరోజు మీకు ఇయర్ రింగ్స్ నిన్న చేసినవి చూపిస్తున్నాను. ఇది యాక్చువల్గా 2 డేస్ అయిందనమాట చేసి. ఏమైందంటే ఇక్కడ ఇయర్ రింగ్స్కి నేను ఫుల్ ఇది పెడదాం అనుకున్నాను, అంటే ఈ హ్యాంగింగ్స్ పెడదాం అనుకున్నాను. యాక్చువల్గా హ్యాంగింగ్స్ పెడితే క్యూట్ ఉంటాయని చెప్పి. సో హ్యాంగింగ్స్ పెట్టిన ప్రతిదీ కూడా చాలా బాగా వచ్చింది, అన్ని ఫ్లవర్సే. సో ఇలా పెడదాం అనుకుంటే నేను వన్ డే వదిలేసాను. అలా వన్ డే వదిలేసి నెక్స్ట్ డే పెడదాం అని చెప్పి, అంటే ఇక్కడ హోల్స్ పెట్టాలి కదా డ్రిల్ చేసి, సో అది పెడదాము రేపు అని చెప్పి నేను వదిలేసాను అనమాట. ఇది వన్ డే వదిలేస్తే ఇది మొత్తం టైట్ అయిపోయింది, అసలు దిగను కూడా దిగలేదు లోపలికి. చాలాసేపు ట్రై చేశాను, అయినా అవ్వలేదు. కొన్ని అయితే వెళ్ళాయి, కొన్ని అయితే అవ్వలేదు. అవ్వలేదు అన్నిటికీ కూడా మళ్ళీ దీనికి ప్యాచప్ చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి నేను స్టడ్స్ పెట్టేసాను. ఇంకా స్టడ్స్ అయితే ఇంకా బాగుంటాయి, ఇవి ఫ్రంట్ ఇంకా అని చెప్పేసి మొత్తం ఇప్పుడు క్లీన్ చేయాలి కొద్దిగా. ఇది 2 డేస్ నుంచి అలా వదిలేయడం వల్ల కొద్దిగా డస్ట్ పట్టినట్టు అనిపిస్తుంది. ఒకసారి ఇదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ నేను ఇందులో దీనికి మళ్ళీ కొన్ని వీటికైతే పెయింట్ చేయాలి. అంటే ఇది కొద్దిగా ప్లెయిన్గా అనిపిస్తుంది, బాగానే ఉన్నాయి కానీ ఇయర్ రింగ్స్ దీని మీద ఏమైనా పెయింట్ వేస్తే కొద్దిగా లుక్ బాగుంటుంది అనిపించింది నాకు. అందుకే ఇక్కడ పెయింట్ వేసి సో ఈ హార్ట్ సింబల్కి కూడా పెయింట్ వేయాలి. అండ్ అలాగే బటర్ఫ్లై కూడా వేయాలి. సో బటర్ఫ్లై ఇక్కడ ఏదైతే గ్యాప్స్ కనిపిస్తున్నాయి కదా మనకి, సో ఇందులో ఏదైనా కలర్స్ మిక్స్ చేసి నేను దీనికి కూడా వేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఇంకా బ్రైట్గా కనిపిస్తాయి. సో ఇక్కడైతే రెండు ఉన్నాయి, రెండింటికి వేస్తాను. వీటన్నిటికీ పెయింట్ క్లీనింగ్ చేసి పెయింట్ వేస్తాను. ఓకే, సో పెయింట్ వేస్తూ మనం చాలా విషయాలు మాట్లాడుకుందాము. సో నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పటికి 1 మంత్ అవుతుందండి. 1 మంత్లో ఓన్లీ నాకు 6 ఆర్డర్స్ మాత్రమే వెళ్ళాయి, 6 to 7 వెళ్ళాయి అనుకుంటా. అంతేగాని నాకు ఇంకా ఆన్లైన్లో ఎటువంటి ఆర్డర్స్ ఇంకా రాలేదు. అంటే ఇన్స్టాగ్రామ్ కానీ వేరే వాట్సాప్ బిజినెస్ నుంచి కానీ ఇంకా ఏమీ రాలేదు. సో నేను డైలీ అప్లోడ్ చేస్తున్నాను, మనది మార్కెటింగ్ కూడా చేస్తున్నాను. అండ్ దీనితో పాటు నేను ఆఫ్లైన్లో కూడా పెడుతున్నానండి. అంటే ఆఫ్లైన్ షాప్స్ ఉంటాయి కదా, ఆఫ్లైన్ షాప్స్లో కూడా నేను సేల్ చేస్తున్నాను ప్రోడక్ట్స్ని. సో మీకు అది డిస్ప్లే చేస్తాను. నేను ఆర్డర్ పెట్టాను అనమాట డిస్ప్లే చేసే హోల్డర్స్. సో అవి వచ్చిన తర్వాత నేను షాప్కి తీసుకువెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. సో అక్కడ కూడా మంచిగానే సేల్ అవుతుంది. సో ఫ్యూచర్లో చూడాలి, ఇంకా మంచిగా బిల్డ్ చేసి ఇన్స్టాగ్రామ్లో అది కూడా మంచిగా మార్కెటింగ్ చేస్తే ఇంకా మంచి సేల్స్ వస్తాయి. చాలామంది అడుగుతున్నారండి లోకల్లో అయితే, నాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్ళకైతే ఇవి చాలా బాగా నచ్చుతున్నాయి. అందరూ అడుగుతున్నారు చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అనేసి. అంటే మీకు ఈ పీసెస్ అన్నీ కూడా కస్టమైజ్డ్ అండి, మీకు ఇవి ఎక్కడ కూడా దొరకవు బయట. మనం ఎప్పుడు చూస్తుంటాం నార్మల్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే దొరుకుతాయి. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్, అంటే ఈ పీసెస్ మీరు ఎక్కడ బయట చూసి ఉండరు ఇయర్ రింగ్స్ కానీ. మీ క్లేతో చేస్తాం కదా, మొత్తం హ్యాండ్ మేడ్. సో మీకు ప్రతి పీస్ కూడా చాలా అంటే చాలా ఎమోషన్తో కూడుకుంది అండ్ అలాగే లవ్తో.
ప్రతి మెటీరియల్ కూడా మీరు ఇందులో చూసుకుంటే ఎంతో పేషెన్స్తో చాలా బాగా డిజైన్ చేసినవి ఒక్కొక్కటి. సో ఇది ప్రైజ్లెస్ అనమాట నాకైతే మాత్రం. మీకు నార్మల్గా అనిపించినా సరే ఒక్కొక్కటి చేయడానికి నాకు వన్ డే కూడా పడుతుంది ఒక్కొక్కసారి. మీరు ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే. సో ఇది పెయింట్ చేయడం మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే క్లీన్ చేద్దాము. ఏమన్నా క్లీనింగ్ ఆల్రెడీ నేను క్లీన్ చేశాను, అంటే నిన్ను వదిలేసా కదా. సో ఏమైనా ఉన్నాయేమో దీనికి చూస్తాను. చూసారు ఇక్కడ ఫింగర్ ప్రింట్ పడింది, కొద్దిగా ప్రింట్గా ఉంది కదా. సో దీన్ని క్లీన్ చేసి మొత్తం అప్పుడు నేను పెయింట్ చేయడం చూపిస్తాను మీకు. ఓకే, సో వాటర్ది టిష్యూ ఇది తీసుకోవాలన్నమాట. ఇయర్ బడ్స్ తీసుకొని మెల్లిగా మీకు ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ జస్ట్ రఫ్ చేస్తే పోతుంది మీకు. ఇది ఎక్కువ హెవీ రఫ్ చేయకూడదు. హెవీగా రఫ్ చేసుకున్నట్టయితే మీరు ఏదైతే డీటెయిల్స్ ఇచ్చారో డీటెయిల్స్ అనేవి పోతాయి. కొద్ది కెమెరా ఊగుతున్నట్టుంది ఇక్కడ రఫ్ చేస్తుంటే. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ప్లీజ్ నాకు మెసేజ్ చేయండి. సో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది చాలా కొత్త బిజినెస్ అండి. చాలామందికి మన తెలుగు వాళ్ళకైతే చాలామందికి ఐడియా ఉండదు ఇది. ఇది చాలా కొత్తది, మీకు ఏ ఛానల్లో కూడా అవైలబుల్ ఉండదు ఈ స్టఫ్. సో మీకు దీని గురించి మీకు ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ పడడానికి ట్రై చేస్తాను నేను. ఒకవేళ మీకు ఇక్కడ ఏమైనా చిన్న చిన్నవి ఏమంటారు వాటిని, దూగర ఉంటుంది కదా చిన్న చిన్నవి, సో అలాంటివి మీకు ఏమైనా కనిపిస్తే నీడిల్ సహాయంతో దీన్ని నీడిల్తో మీరు ఇలా పైకి ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకుని తర్వాత వాటర్తో రబ్ చేస్తే ఇవి పోతాయి వెంటనే. సో ఇది అన్నీ కూడా మనం ముందే తీసుకోవాలండి. ముందే తీసుకున్న తర్వాతే మనం వార్నిష్ అనేది వేయాలి దీనికి. ముందే
Thank you.